ఇరవై రెండో వచనం చూడండి. మొదటి సమూయేలు పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనం చూసినట్లయితే ఇక్కడ ఈ సందర్భంలో ఏముండిద్దంటే, సౌలుని అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళమని దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా చెప్తాడండి.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఉమ్, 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 ఉమ్,
ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
ఉమ్, ఉమ్. చాలండి. ఇరవై నాలుగో వచనం చూడండి.
సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని.
ఉమ్, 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 ఉమ్. చూడండి, ఇక్కడ సౌలు ఏం చెప్తున్నాడు? యెహోవా ఆజ్ఞను మీరి ఏం తెచ్చుకున్నాడంట? పాపము తెచ్చుకున్నాడు. అంటే దేవుని మాట మీరటం ఏంటండి? పాపము. అంటే ఇక్కడ సౌలు గారిని అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళమంటాడు. సమూయేలు ప్రవక్త వచ్చి చెప్తాడు. దేవుని ద్వారా బయలుపరచబడిన వాడే వచ్చి చెప్పినప్పుడు సౌలు యుద్ధానికి వెళ్తాడు. కానీ సమూయేలు ప్రవక్త ముందే ఏం చెప్తాడంటే, మీరు వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళి గెలిచి వచ్చేటప్పుడు వారి దగ్గర నుంచి ఏమీ తీసుకురావద్దు అని చెప్తాడు. కానీ సౌలు ఏం చేస్తాడండి? వాళ్ళకి అక్కడ మ్, శ్రేష్టమైన మొత్తం తీసుకొస్తాడు. తీసుకువచ్చిన తర్వాత అది సమూయేలుకి తెలిసి సమూయేలు వచ్చి అక్కడ నీవు రాజుగా ఉండకూడదని చెప్పి అక్కడ శపిస్తాడు. ఆ సందర్భం మొత్తం అయిపోయిన తర్వాత చివరిగా సౌలు గారు ఏమంటున్నారండి? యెహోవా ఆజ్ఞను వినకపోవటం ఏంటంట? పాపము. అంటే ఇక్కడ తెలిసిపోతుంది దేవుని మాట వినకపోవటం ఏంటండి? పాపము. ఇప్పుడు మనకు అర్థమైంది కదండి, పాపం అంటే ఏంటి? దేవుని ఆజ్ఞను అతిక్రమించటం. అంటే దేవుడు చెప్పిన మాటను మనము అతిక్రమించటమే పాపము. పాపం గురించి అయిపోయింది. ఇంకా పుణ్యం అంటే ఏంటో చూద్దామండి. పుణ్యం గురించి కనుక మనం ఆలోచించినట్లయితే చాలామంది ఏం చేస్తారంటే నేడున్న సమాజంలో పేరు ప్రతిష్టల కోసం ఏం చేస్తారండి? దాన ధర్మాలు చేస్తుంటారు ఎక్కువగా. దానాలు ధర్మాలు ఎక్కువగా చేస్తుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు? వస్త్రదానం అని, అన్నదానం అని, ఆ, నీటి దానం అని ఇలా దానాలు చేస్తుంటారు. ఎందుకు దానాలు చేస్తున్నారంటే వారు పేరు కోసం చేస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, మేము చేసిన పాపాలు పోవాలంటే, మాకు పుణ్యం రావాలి అంటే మేము ఈ దాన ధర్మాలు చేయటం వల్ల మాకు పాపం పోయి పుణ్యం వచ్చిద్ది అని అంటారు. ఓకే, ఈ ఒకవేళ ఇది కరెక్ట్ అనుకుంటే, ఇంకొంతమంది ఇప్పుడు మన ఇంటి ముందుకు ఎవరైనా అడుక్కునే వ్యక్తి వచ్చాడు అనుకోండి, అడుక్కునే వ్యక్తి ఏమ వచ్చి ఏమంటాడు? అమ్మా ఏదన్నా దానం చేసి పుణ్యం కట్టుకోమ్మా అంటాడు. ఏం విన్నారండి ఎప్పుడన్నా మాట? ఎప్పుడన్నా దానం చేసి పుణ్యం కట్టుకోమని అంటే దానం చేయటం పుణ్యం అండి?
నేడున్న సమాజంలో మనం చూస్తున్నది ఏంటంటే దానం చేసి పుణ్యం కట్టుకోమంటున్నారు. అంటే దాన ధర్మాలు చేసే వాళ్ళకి కానీ, ఈ అడుక్కునే వ్యక్తికి కానీ, లేకపోతే పాపం పోతి పోయిద్ది పుణ్యం చేస్తే అని చెప్పేసి ఇలా అనుకునే వాళ్ళకి కానీ వీరికి ఎవ్వరికి పుణ్యం అంటే ఏంటో తెలియలేదండి. దానికి అర్థం తెలిస్తే అలా చేయరు. అసలు పుణ్యకార్యం ఏంటి, దేవుడు మనకేమన్నా వ్రాయించాడా, బైబిల్లో ఏమన్నా చెప్పారా అని కనుక మనము ఆలోచించినట్లయితే రోమాపత్రిక రోమాపత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనమండి. రోమాపత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం కనుక మనం చూసినట్లయితే
మరణము ఒకని మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ యొకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు.
చూడండి, ఇక్కడ మరణం అన్నది ఎవరి ద్వారా వచ్చిందంట? ఒకని ద్వారానే, ఒకని ద్వారానే ప్రారంభించింది. ఆ ఒక్కరు ఎవరండి? ఆదాము. అంటే ఆదాము అవగారి ద్వారా మనకి మరణం అన్నది ఈ లోకంలోనికి ఎలా ప్రవేశించిందో ఆ ఒక్కని ద్వారానే మనకేమొచ్చింది? అపరాధం వచ్చింది. అంటే పాపం వచ్చిందండి. ఒకని ద్వారానే పాపం ప్రవేశించి ఒక్క వ్యక్తి ద్వారానే వచ్చిందండి. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా అంచెలంచెలుగా విస్తరించి ఎక్కడుంది? ప్రపంచమంతా ఉంది. ఒక్కని ద్వారానే వచ్చింది. ఆ ఒక్క వ్యక్తితోనే ముగిసిపోయిందండి? ముగిసిపోలేదు. ఈ ప్రపంచం మొత్తం ఉంది. అంటే మొదట పాపం చేసిన వారు ఉన్నారా ఇప్పుడు? లేరు. ఆ మొదట ఎందుకు పాపం చేశారు వారు? ఎలా పాపం చేశారంటే దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరారు, పాపం చేశారు. మరి ఆ మొదటి పాపం చేసిన వ్యక్తి ఉన్నాడా? లేడు. మరి ఎక్కడ పాపం చేశారు వాళ్ళు? ఏదేనులో ఒక తోట వేసి అక్కడ దేవుడు చెప్పాడు కదా. మరి ఆ తోట ఉందా ఇప్పుడు? లేదు. దేవుడు చెప్పిన పాపం చేసిన వ్యక్తి లేడు, ఆ తోట లేదు. ఎందుకు ఆ తోటలో ఏమి తినొద్దన్నాడు? మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినొద్దన్నాడు. ఆ వృక్షం ఉందా? లేదు. అవేమి లేదు. కానీ ఆ ఒక్కని ద్వారా వచ్చిన పాపం మాత్రం ఉందండి. ఏదేను తోట లేదు, ఆ వ్యక్తి లేడు, ఆ వృక్షము లేదు, ఏమీ లేదు. కానీ పాపం మాత్రం అలానే ఉండిపోయింది కదండి. పాపం మాత్రం అలానే ఉండిపోయి అంచెలంచెలుగా అంచెలంచెలుగా విస్తరిస్తుంది, ప్రతి ఒక్కరిలోకి వచ్చి ఏలుబడి చేస్తుందండి. కానీ పాపం మాత్రం అన్ అందరిలో ప్రతి ఒక్కరిలో ఏలుబడి చేస్తుంది. మరి ఆ పాపం పోవాలి అంటే ఏం చెయ్యాలి?